మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా ఉండే capsicum masala curry. అయితే ఈ capsicum masala కర్రీని చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let start. Capsicum masala curry కోసం నేను ఇక్కడ పావు కిలో వరకు క్యాప్సికమ్ తీసుకొని బాగా శుభ్రం చేసేసుకొని చూడండి ఈ విధంగా ఈ సైజులో కట్ చేసి పెట్టుకోండి. మరి చిన్న ముక్కలు అయితే చేయొద్దండి, ఈ సైజులో కట్ చేసేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో సుమారుగా ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని ఈ విధంగా లైట్గా క్యాప్సికంలో ఉన్న పచ్చి వాసన పోయేంత వరకు జస్ట్ లైట్గా వేయించుకుందాం. చూసారు కదా, క్యాప్సికమ్ ముక్కలు అనేది లైట్గా వేగాయి కదా. అంటే ఏంటంటే ఈ విధంగా షైనీగా రావాలి, అప్పుడే ఆ కర్రీకి అనేది చాలా బాగుంటుందండి. ఓకే, ఇలాంటి వేయించుకున్న క్యాప్సికమ్ని ఇప్పుడు ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు సాహి జీరా వేసుకొని దీన్ని కాస్త చిటపట్లాడినిద్దాం. ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఇందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగేసుకున్న ఉల్లిపాయలని ఇందులో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత లోపల ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు, కాస్తంత ఎండు కొబ్బరి, అదేవిధంగా ఐదు జీడిపప్పులు ఈ విధంగా వేసుకొని డ్రైగా ఫస్ట్ అయితే మిక్సీ పట్టించుకుందాం. చూసారు కదా, ఈ విధంగా డ్రైగా అయితే మనం మిక్సీ పట్టించుకున్నాం కదా. ఎందుకంటే గసగసాలు ఉన్నాయి కదా, గసగసాలు రోట్లో వేసి నూరితే కనుక నూరు నలుగుతాయి, కానీ ఈ మిక్సీలో అయితే పట్టవు కాబట్టి అందుకోసం డ్రైగా అయితే ఇలా విధంగా పౌడర్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టమాటోలను తీసుకొని కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీలో వేసుకొని ఇప్పుడు దీన్ని అంతటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాం. చూసారా, ఈ విధంగా మనము ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, దీంట్లో అయితే అస్సలు వాటర్ పోయలేదండి. ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. చూసారు కదా, ఉల్లిపాయలు వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో పేస్ట్ని, దీన్ని అంతటిని ఇందులో వేసుకొని దీనికి కూడా అంటే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అంతా విడిచిపెట్టి పైకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుందాం. చూసారు కదా, మనకి మసాలా అనేది చక్కగా వేగింది, అదేవిధంగా నూనె కూడా తేలింది కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించుకున్న పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు, పావు టీ స్పూన్ వరకు పసుపు, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు కారం, చివరిగా రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా కలిపేసుకొని వన్ మినిట్ పాటు వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనకి తగ్గట్టు వాటర్ వేసుకుందాం.
ఇలా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా మగ్గనిద్దాం. చూసారు కదా, కాసేపటి తర్వాత చక్కగా మగ్గి ఆయిల్ కూడా పైకి తేలింది. అదేవిధంగా మంచి కలర్ కూడా వచ్చింది. దాంతోపాటు కన్సిస్టెన్సీ చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఓకే, ఈ స్టేజ్లో మనం వచ్చేసరికి దీనిపై నుండి కాస్తంత నెయ్యి, ఒకవేళ నెయ్యి ఇష్టం లేదు అంటే కనుక కాస్తంత బటర్ కూడా వేసుకోవచ్చు. ఓకే, కాస్తంత కొత్తిమీర చల్లుకొని అంతటిని కలిపేసి స్టవ్ ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీ capsicum masala కర్రీని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ capsicum masala కర్రీని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.